గారు.
ప్రైజ్ లార్డ్ అండి.
అదే అదే మన జేమ్స్ గారేను విజయప్రసాద్ రెడ్డి గారు ఒక డిబేట్ పెట్టారు కదండి.
అవునండి.
ఆ, అదే మన విగ్రహాలకు పెట్టింది తినొచ్చా తినకూడదా అనే అంశం మీద.
అవునండి అవును
ఆ, అది నాకు బాగా బాగా నచ్చిందండి అది ఆ programme.
Sir. Thank you.
Sir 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 నిజంగా అంటే చాలా అద్భుతం సార్. అది మీరే కండక్ట్ చేశారు సార్?
అవును సార్.
ఆహాహా. సార్ సార్ చాలా thanks అండి. ఇప్పుడు ఎట్లా సార్ మరి విగ్రహాలు పెట్టింది తినొచ్చా తినకూడదా అనే విషయంలో చాలా మంది డౌట్స్ ఉన్నాయి సార్. ఆ, ఇక అయితే మనం విగ్రహాలు పెట్టింది తినకూడదు
అవును, తినకూడదు సార్.
సార్. సార్ సార్ నేను సినిమాలో పనిచేస్తుంటాను సార్. ఆ, నేను ఇవంతా కూడా చూపిస్తుంటాను మా ప్రొడ్యూసర్ గారికి, హీరో గారికి ఇలా చూపిస్తుంటాను సార్. చూపించిన తర్వాత ఆ, జేమ్స్ గారిని బాగా మెచ్చుకున్నారు ఆయన. అదే సార్. అయితే ఆయన ఒకటి ప్రశ్న అడిగాడండి సార్. మీ పేరండి సార్ పాస్టర్ గారు?
సార్ చెప్పండి చెప్పండి.
అయ్యా మీ పేరు సార్?
నా పేరు సురేష్ అండి.
ఆ, నా పేరు జాన్ పాల్ అండి.
సార్.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే అండి, ఆ ప్రొడ్యూసర్ గారు వాళ్ళ నాన్న రైతు అనమాట. ఆయన ఏమంటున్నాడంటే సార్, ఇప్పుడు విగ్రహాలు పెట్టింది మనం చూస్తేనేనా చూడకపోయినా, ఇప్పుడు వాళ్ళు ఏదైనా చూడ అ- అర్పించి మనం పెట్టారనుకోండి, దానికి ఏం పాపం ఉండదు కదా?
అంటే తెలియకుండా తినడం వల్ల అండి.
ఆ, ఆ.
తెలియకపోతే ఇంక మనకి తెలియదు కదా సార్.
అవునవును. అంటే ఆయన ఏమన్నాడంటే సార్, ఇప్పుడు
తెలియక చేయకున్నప్పుడు క్షమింపబడతారని బైబిల్ చెప్పింది కదా.
ఆ, అవునవును. ఇప్పుడు ఆయన ఏమన్నాడంటే సార్ ప్రొడ్యూసర్ గారు, ఏమండి ఈ దేశంలో నూటికి తొంభై శాతం హిందువులే ఉంటాము, మరి మేము రైతులం కదా, మా నాన్న రైతు, పొలం దున్నేటప్పుడు కొ- పూజ చేసి కొబ్బరికాయ కొడతాడండి. తర్వాత నారు పోసేటప్పుడు కూడా కొబ్బరికాయ కొడతారండి. తర్వాత కుప్పలు ఊడ్చేటప్పుడు కూడా దేవుణ్ణి వినాయకుడిని పెట్టుకొని కుప్పలు ఊడ్చేటప్పుడు కూడా కొబ్బరికాయ పెడత కొడతారండి. తర్వాత ధాన్యము కుప్పలు పోస్తారు కదండి, మీకు తెలుసా? చూసారా ఎప్పుడన్నా?
తెలుసండి తెలుసు.
ఆ ధాన్యం కుప్పలు పోసి ఆ బత్తాలకి ఎత్తేటప్పుడు కూడా విగ్రహం వినాయకుడిని పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి ఏ విఘ్నాలు జరగకుండా సవ్యంగా జరుగుతుంటే అని చెప్పి వాళ్ళు వాళ్ళు పూజ చేస్తారంట.
ఓకే.
మరి అది కూడా ఎట్లా మరి? ఇవన్నీ కూడా ప్రసాదాల కిందకు వస్తాయి కదా.
ఒకటి సార్, ఇప్పుడు వాళ్ళ అదంతా ఇప్పుడు ఆ దేవుళ్ళకి సమర్పిస్తున్నారా సార్, లేదంటే ఆ దయ కోరుకుని ప్రార్థన చేస్తున్నారా?
ఆ, వాళ్ళు దేవుడికి సమర్పిస్తారండి.
సమర్పిస్తే బయట అమ్మడం ఎందుకు సార్, మొత్తం దేవుడికి ఇచ్చేయాలి కదా.
ఆహా, వాళ్ళు ప్రతిదీ ఏం చేస్తారంటే ఇప్పుడు గా- గా- కృష్ణమ్మ ఉందండి, విజయవాడ కృష్ణా నది ఉంది, ఆహారం తీస్తారు కదా.
సార్
హారతిస్తారు కదా! అప్పుడు కృష్ణానది నీళ్ళకి కూడా హారతిస్తారు వాళ్ళు. గా- వాళ్ళు గంగామాతని పూజిస్తారు.
అదే సార్ నేను అనేది అదే. ఇప్పుడు ముందు ధాన్యం అయిపోయింది సార్, నీళ్ళ దగ్గరికి వెళ్దాం. ఇది ఏదైతే ఉందో ఇప్పుడు ఆవిడకి అర్పిస్తే ఎవరికైనా ఆ విగ్రహాలకు పెట్టినప్పుడు అర్పించింది మళ్ళీ తీసుకోవడం ఏంటి?
ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్. అవును, వాళ్ళకి నివేదన చేసి పంపించేస్తారు. కొబ్బరికాయ కొడతారు.
ఏది మొత్తం పంట అంతా ఇచ్చేస్తారా?
ఆ మొత్తం ఆడ ఒక ఒక కొంచెం ఆడ పెట్టేస్తారండి.
అదేండి ఆ కొంచెమే తినొద్దు అన్నది. మిగిలింది కటికవాని అంగట్లోకి వచ్చినప్పుడు ఒకటి సార్, కటికవాని అంగట్లోకి వచ్చిన తర్వాత మీరు ఏ విచారణ చేయకుండా కొనుక్కుని తినమని చెప్పింది బైబిల్.
ఆ పెట్టిన తర్వాత ఆ విగ్రహం ముందు సార్, విగ్రహం ముందు ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు అది వాస్తవం.
కటికవాని అంగట్లోకి వ్యాపార దుకాణాల్లోకి వచ్చిన తర్వాత అది అమ్ముకోవడానికి ఇస్తారు కాబట్టి ఏ విచారణ చేయకుండా తినమని అక్కడ సౌలభ్యం ఇచ్చింది కదా.
ఆ, ఆ. ఆహా, ఎక్కడ?
మీరు పాస్టర్ గారు అంటున్నారు కదా సార్, మీకు తెలీదా
లేదు లేదు, నాకు అంత ఐడియా లేదు సార్, అందుకనే అడుగుతున్నాను మిమ్మల్ని.
సార్? పాస్టర్ గారు అన్నారు, జాన్ పాల్ అన్నారు, మీకు ఐడియా లేకపోవడం సార్.
నా పేరు జాన్ పాల్ అండి. నే- నేను
పాస్టర్ గారు అన్నారు కదా.
ఆ, అవునండి, నేను అంత పెద్ద పాస్టర్ నేను కాదు, మామూలు నాకు డౌట్స్ వస్తుంటాయి.
సామాన్యమైన పాస్టర్ గారికి కూడా ఈ విషయాలు తెలుస్తాయి సార్.
ఆ?
సామాన్యమైన ఏమీ చదువుకుని పాస్టర్ గారికి కూడా ఈ విషయాలు తెలుస్తాయి సార్.
అదే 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 మరి వా- వాళ్ళు అదే సార్, అన్నీ కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతిదీ వాళ్ళు దేవుడి దగ్గరే పెట్టి వాళ్ళు నివేదన చేసి బయటకు పంపిస్తారండి.
అదే సార్, దానికే సమాధానం చెప్తున్నాను. ఇప్పుడు ఎన్ని పెట్టినా ఎన్ని పెట్టినా ఏం చేసినా మొత్తం పట్టుకెళ్ళి దేవుడికి ఇచ్చారు.
ఆ, ఆ. ఆ, ఏమండి, ఎవ్వరు ఏ దేవుడు పెట్టినా ఏమి తినరండి.
ఇచ్చిన పనో ఆ పరకో ఆ
ఇప్పుడు దేవుడికి అర్పించింది మనం తినకూడదు అన్నప్పుడు వాళ్ళు కుప్పలు దుక్కినప్పుడు దేవుడికి పెడతారు, నారు పోసేటప్పుడు దేవుడికి పెడతారు, అమ్మేటప్పుడు కూడా దేవుడికి పెట్టి పంపిస్తారు వాళ్ళు.
ఇచ్చేసినప్పుడు మళ్ళీ పంపడం, మళ్ళీ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ అమ్మడం ఎందుకు?
ఉం? దేవుడి దగ్గర పెట్టే అమ్ముతారు వాళ్ళు.
ఇచ్చేసిన తర్వాత అమ్ముకోవడం ఎందుకు అంటున్నాను.
కాదండి, దేవుడి దగ్గర పెట్టే అమ్ముతారండి. ఇప్పుడు వాస్తవంగా ఇప్పుడు మీకు ఇచ్చే ఇప్పుడు వాళ్ళు ప్రసాదం తినేది కూడా అయ్య- అయ్యగారు నేను కొంచెం వినండి.
అంతా పెట్టరు సార్, మీరు మీకు తెలుసు. ఒకటి సార్, ఒకటి ఒకటి వినండి సార్, వినండి సార్, మీరు పాస్టర్ గారు
ప్రసాదం వినండి వినండి వినండి, మీకు ఇచ్చే ప్రసాదాలు కూడా వాళ్ళు దేవుడి దగ్గర అంతా పెట్టరు, కొంచెమే పెట్టేది వాళ్ళు.
కాదు సార్, కాదు,
మరి ఆ ప్రసాదం మీరు తినొద్దు అన్నారు కదా,
లేదు సార్, లేదు లేదు, అంతా పెట్టిందే పెడతారు
అంతా పెట్టింది మీకు ఎందుకు ఇస్తారండి? ఇప్పుడు తిరుపతి లడ్డు ఉంది, అంతా తీసుకెళ్లి దేవుడి దగ్గర పెట్టరండి.
సార్.
దేవుడి దగ్గర పెట్టి చెప్పలేదు.
సరే సార్, మీరు ఏమంటారు? మీరు పాస్టర్ గారు కదా, మీరు ఏమంటారు?
తిరుపతి ప్రసాదం, నోటి ప్రసాదం అనేది కూడా దేవుడి దగ్గర పెట్టి తే- చేయరు.
ఇందుకే ఆహా ఇందుకు మీరు పాస్టర్ గారు కదా, మీరు ఏమంటారు?
అక్కడ ఒక లడ్డు రెండు లడ్డూలు పెడతారు, అది మొత్తం ఆవాహన చేస్తారు.
లేదు సార్, లేదు, మీకు తెలియదేమో, మీకు అవగాహన లేదేమో, మీరు పాస్టర్ గారు అయినా మీకు అవగాహన లేదు, నాకు తెలుసు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. చెప్పండి,
పెట్టిందే పెడతారు సార్ ప్రసాదం కింద.
ఏది మొ- మొత్తం ప్రసాదం తీసుకెళ్ళి పెడతారు దేవుడి దగ్గర?
అవును సార్, అవును.
కో- రోజుకి సార్ వేల వేల టన్నులండి ప్రసాదం దేవుడి దగ్గర. అట్లా ఎంత పెడతారు, ఎంత పెడతారు వాళ్ళు? అంతా పెట్టరు, కొంతే పెడతారు.
అమ్ముతున్నారా సార్ మీకు అది?
దేవుడి గుడి ఎంత ఉంటుంది తిరుపతి అనుకోండి, ఇప్పుడు రోజుకి పదిహేను సార్ రోజుకి రోజుకి లక్ష లక్ష కేజీలు లడ్డులు అయితే అనుకోండి, ఆ లక్ష కేజీలు తీసుకెళ్ళి దేవుడి
అది ఆ మాట్లాడండి. ఇప్పుడు ఒకటి సార్, ఒకటి ఒక ఒక విషయం ఒక విషయం సార్, నాకు డౌటు. తిరుపతిలో ఏం జరుగుతుందో తెలుస్తుంది మీకు, బైబిల్లో ఏముందో తెలియట్లేదా పాస్టర్ గారు అంటున్నారు?
అవునండి, బైబిల్ ఏముంది
ఆహా, ప్రశ్నకి సమాధానం అవునండి కాదు, కరెక్ట్గా చెప్తాను.
సార్? చెప్పండి చెప్పండి. చెప్పండి సార్.
తిరుపతిలో ఏం జరుగుతుందో తెలుస్తుంది కానీ మీకు బైబిల్లో ఏముందో తెలియట్లేదు అంటున్నారు.
బైబిల్లో ఏముందంటే మరి బైబిల్లో ఉందంతా మనం చేయలేం కదా సార్.
పాస్టర్ గారిని వంక పెట్టుకుని మాట్లాడడం ఎందుకు సార్? నాకు తెలియదా మీరు మాట్లాడితే ఎలా ఉంటుందో?
అట్లా కదండి, బైబిల్లో ఉన్నదంతా మనం చేయలేం కదా. ఇప్పుడు లోతు లోతు కూతురుతో సెక్స్ చేసాడు, మనం చేయలేం కదా.
ఎందుకు చేయలేము సార్? అది అది సార్ మీ బుద్ధి. మీరు ఇప్పుడు బయటపడుతున్నారు కదా, మళ్ళీ దీనికి మళ్ళీ పాస్టర్ గారు అని చెప్పుకోవడం,
కాదండి, ఇప్పుడు బయటపడడం కాదు సార్. ఇప్పుడు దావీదు భార్యని తీసుకెళ్లి దావీదు కొడుకుతో దయగల దేవుడు దయగల దేవుడు తల్లితో కొడుకుని దెంగిచ్చాడు, మనం దెంగలేం కదండి కూతుళ్ళని.
దీనికి మళ్ళీ పాస్టర్ గారు అని వంక పెట్టుకోవడం ఎందుకు? ఈ దొంగ బుద్ధే నా నేర్పిస్తా,
ఇప్పుడు ఆయన అంటే దేవుడు దెంగిస్తాడండి.
ఈ ఈ దొంగ బుద్ధేనా సార్ నాకు నేర్పిస్తా మీకు.
ఆ కాదండి, ఇప్పుడు ఇంత నీచమైంది
ఈ ఈ దొంగ మాటలే సార్ నేర్పిస్తాను మీ గ్రంథాలు మీకు.
ఈ ఏముంది ఇప్పుడు?
అంతా తెలియకుండా మాట్లాడుతున్నాం అనుకుంటున్నారా?
దేవుడు యెహోవా దేవుడు, ఇప్పుడు యెహోవా దేవుడు కదా చేసింది కాదండి. దావీదు భార్యని దావీదు కొడుకులతో పంట పెట్టాలి లేదా యెహోవా దేవుడు? హలో హలో, ఆ కొడుకు పోయాడు. తమ్ముడు ఒకసారి కలుపు నా కొడుకు మళ్ళీ. హలో
చెప్తున్నా. అయిపోయింది
హలో,
అయిపోయింది బ్లాక్
ఈ లంజా కొడుకుల్ని ఏ చెప్పుతో కొట్టాలి? ఈ లంజా కొడుకుల్ని బట్టలు ఉప్పదీసి ఈ నా కొడుకుల్ని నా కొడుకుల్ని కత్తితో పొడిచి పాడతాం కదా అనుకుంటున్నాను లంజా కొడుకులు. ఈ దరిద్రం అంతా బైబిల్లో పెట్టుకుని లంజా కొడకల్లారా, మా దేవుళ్ళని అవమానించేలా మాట్లాడతారా, డిబేట్లు పెడతారా నా కొడకల్లారా? మిమ్మల్ని ఎవడు తినమన్నారా లంజా కొడకల్లారా ప్రసాదాలు? ఎవడ్రా లంజా కొడకల్లారా మిమ్మల్ని తినమంది అని అడుగుదాం అనుకుంటాను అప్పుడప్పుడు. సంస్కారం కాదని చెప్పి నేను అనలేనండి ఆ మాటలు, కాబట్టి తెలుసుకోండి. మీరు ఒకసారి మళ్ళీ ఫోన్ చేయండి ఈ యాదవ్కి. నీ నెంబర్ కూడా చెప్పు ఒకసారి.
బ్లాక్.
మరీ ఇలా బతుకు ఇలా బతుకున్నా మొడ్డ. ఈ నెంబర్ చెప్పు తమ్ముడు, ఈ నా కొడుకు పెట్టింది డిబేట్.
మీకు తెలుసు,
చెప్పు చెప్పు నెంబర్ చెప్పు.
eight five double zero double six one double five six
Eight five
double zero
double zero
double six
double six
one double five
double five
six.
సిక్సా సిక్సా last?
ఓకే, ఇది మొత్తం నోట్ చేసుకోండి. ఈ నా కొడుకుని ఒక్కొక్కళ్ళు గంటకు వంద ఫోన్లు చేసి ఈ నా కొడుకుల్ని దుంప దించండి, లంజా కొడుకుల్ని. అది.